హాయ్ అండి అందరికీ. చూస్తూనే ఉంటే నోరు ఊరిపోతుంది కదా, మీకు ఎలా ఉందో ఏమో, నాకు మాత్రం నోరు ఊరిపోతుందండి. ఈ క్యాబేజీ శనగపప్పు కర్రీ అదిరిపోద్ది మసాలా వేసి వండుకుంటే. ఇక్కడ నేను కళాయిలో ముందుగా ఆయిల్ వేసుకొని, అలాగే కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన పచ్చిమిర్చి వేసి ఇంకొంచెం వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగాలంటే మూత పెట్టుకొని వేపుకుంటే చాలా తొందరగా వేగుతాయండి. అలాగే ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఈ పచ్చివాసన వస్తే కూర అంత టేస్ట్గా ఉండదండి. అందుకని ఇలా ఇక్కడ నేను చూపించిన విధంగా వేగిన తర్వాత ఉడకపెట్టిన క్యాబేజీ వేసి కొంచెం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అలాగే ఉడకపెట్టిన పచ్చిశనగపప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియో కొంచెం నాకు క్లమ్జీ క్లమ్జీగా అనిపించిందండి. అందుకని అంటే వీడియో కొంచెం దగ్గర దగ్గరగా అనిపించింది. అందుకే ఇందులో వేసుకున్నవి అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూసుకుంటూ చేయండి. చాలా మంచిగా వస్తుందండి కర్రీ మాత్రం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కూర దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత అలాగే పెరుగు కూడా వేసుకొని ఇంకా 2 నిమిషాలు ఉడికించిన తర్వాత కట్ చేసిన కొత్తిమీర వేసుకొని కలుపుకోవడమే అంతే.